పిహెచ్డి స్టడీయింగ్ now అంట. నా ఛానల్ నా ఇష్టం గారు. మీకేనండి పిహెచ్డి స్టడీయింగ్ now అంటున్నారు అన్నయ్య. డిన్నర్ అయిపోయింది అన్నయ్య? Came at five five thirty P M. Okay okay, full party మోడా? నార్మల్గానేనా? ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు, కామెంట్స్ కూడా పెట్టండి friends. Not completed now, we are came outside walking with Radhakrishna family. Okay okay, <laughs> walking చేస్తూ లైవ్ చూసేస్తున్నారు అన్నయ్య. Thank you so much, మీరు అంత బిజీలో ఉండి కూడా లైవ్కి వచ్చినందుకు. ఎస్ అమ్మా అంటున్నారు. Okay okay, thank you brother. ఇంకేంటి ఫ్రెండ్స్ కబుర్లు? మా కోడలి పిల్ల what doing? TV చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు అన్నయ్య ఇద్దరును. నేను కూడా చూస్తూ వంట పని చేస్తున్నా మరి. హాయ్ సుష్మి, ఎలా ఉంది బాబుకి? Sushmita Ratnam live. Okay Sushmi, నాకు తెలుసు నువ్వు చూస్తున్నావా లేదా, కామెంట్ రావట్లేదు ఏంటి అని బాధపడుతున్నా. సుష్మి వాళ్ళ బాబుకి ఎలా ఉందో అనుకున్నా నిన్న కూడా. నిన్న లైవ్ చేయలేదు కానీ నిన్న అనుకున్నా. ఇన్స్టా ఉందా నీకు?
Nagabhushan okay okay brother, thank you. Like చేశారా బ్రదర్? ఇప్పుడు బాగుందా? Okay okay. ఏమైనా తింటున్నాడా బాబు మరి? యాక్టివ్గానే ఉన్నాడా, క్రాంకీగా ఉన్నాడా? ఏంటి స్పెషల్స్ ఈరోజు సుష్మి? ఎస్ ఫస్ట్ మీ only sister. Okay brother. Comments పెట్టండి ఫ్రెండ్స్. ఆ, తింటున్నాడు. ఓకే గుడ్. అయితే పప్పు చేశారా? ఓకే సిస్టర్, ఇంకేంటి విశేషాలు? ఒక పొడుపు కథ అడుగుతాను చెప్పండి ఫ్రెండ్స్.